నా జై తెలంగాణ అన్నోళ్ళకే ఉద్యోగాలు ఇయ్యలేడు.
ఆ,
ఎంతో మంది ప్రాణాలు వదిలినారు.
అవును అవును.
వదిలిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఇంటోళ్ళకి ఏం చేసిండో ఈ కేటీఆర్ ని ఫస్ట్ చెప్పమని చెప్పన్నా.
ఆ,
ఇది చెప్పకుండా జై శ్రీరామ్ ఈ కేటీఆర్ కి చెప్తున్నా, తెలివి ఉందో లేదో నీకైతే నాకు తెలుస్తలేదు, కానీ జై శ్రీరామ్ అని మొత్తం భారతదేశం అంటది. ఏదంటది? మొత్తం భారతదేశం అంటది. ఇతర ఇంకా మన బయటి దేశాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జై శ్రీరామ్ అంటారు. హిందువులు ఎవరైనా కానీ నువ్వు ఉద్యోగం ఇస్తే ఉద్యోగం ఇచ్చి జై శ్రీరామ్ అనొద్దంటే అట్లాంటి ఉద్యోగాలని ఇట్లా ఇట్లా అంటారు, కాలుతో అంటారు. కేటీఆర్ గుర్తుపెట్టుకో, నువ్వు అంటున్నావు కదా జై శ్రీరామ్ అనకపోతే ఉద్యోగాలు వస్తాయని, ఆ పిచ్చకుంట్ల కంపెనీలను మా ముంగట పెట్టు, ఆ కంపెనీలని తరిమి తరిమి కొట్టే బాధ్యత మా అందరిది, హిందువులది అందరిది.
ఉమ్,
ఎందుకంటే మా దేవుని పేరు తీసుకోవద్దంటున్నావు కదా జై శ్రీరామ్, మా బలం ఏదైతే ఉందో జై శ్రీరామ్ అని, ఆ జై శ్రీరామ్ పేరు తీసుకోవద్దు అంటున్నావు కదా, ఆ కంపెనీలని దమ్ముంటే ఆ కంపెనీల పేరు బయట పెట్టు.
ఉమ్, ఉమ్,
ఆ ఎవరైతే ఉన్నారో సీఈఓలు అందరి తోలు తీస్తాం. ఏం తీస్తాం? తోలు. వాళ్ళ తోలు ఎట్లా తీస్తామో మీ తోలు కూడా అట్లనే తీస్తాం జై శ్రీరామ్ అనొద్దు అని చెప్తే మాత్రం.
ఉమ్,
ఇదైతే గ్యారంటీ ఇస్తున్నా. జై శ్రీరామ్ ప్రతి ఒక్క హిందూ అంటాడు, ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు బరాబర్ జై శ్రీరామ్ అంటాడు.
ఉమ్.
జై శ్రీరామ్ అనాల్సిందే.
గ- గ-
హిందూగా పుడితే జై శ్రీరామ్. ఈ కేటీఆర్ కి చెప్తున్నా, నీ తాతలు జై శ్రీరామ్ అన్నారు, మీ ముత్తాతలు జై శ్రీరామ్ అన్నాడు, మీ అయ్య జై శ్రీరామ్ అన్నాడు, నువ్వు కూడా జై శ్రీరామ్ అన్నావు ఒక టైంలా, గుర్తుపెట్టుకో. తెలంగాణలో జై తెలంగాణ అన్న వాళ్ళకి న్యాయం చేయి ఫస్ట్. ఎవరైతే ప్రాణాలు ఇచ్చిండ్రో తెలంగాణ గురించి వాళ్ళకి జై న్యాయం ఫస్ట్. వాళ్ళకి చేసిన తర్వాత నువ్వేమన్నా మాట్లాడే నీకు హక్కు ఉంటే మాట్లాడు, అప్పటి వరకు నీకు మాట్లాడే హక్కు లేదు. జైలుకి పోతా పోతా జై తెలంగాణ అంటున్నారు వీళ్ళు, జైలుకి పోతా జై తెలంగాణ అంటున్నారు.
ఆ,
ఈయన మీటింగ్ల, పార్టీ మీటింగ్ల క్యాండిడేట్ పక్కన ఉండి క్యాండిడేట్ పక్కన ఉండి జై శ్రీరామ్ అనొద్దు అంటుండ్రు.
ఆ,
ఇంతనైనా ఇంకింత జ్ఞానం ఉందా అన్న? క్యాండిడేట్ ని పక్కన పెట్టుకొని జై శ్రీరామ్ అనొద్దు అని చెప్తారా?
ఆ.
ఉద్యోగాలు రావని చెప్తారా? ఏమని చెప్
గత గతంలో కూడా వీళ్ళ నాన్న కూడా హిందువులు బంధువులు అని చెప్పి కామెంట్ చేసిండు కదా.
వీళ్ళు హిందువులు బొందులు అన్నందుకే బొంద పెట్టిండ్రు కేటీఆర్ ని కేసీఆర్ ని బరాబర్, అందుకే బొంద పెట్టిండ్రు అన్న.
ఆ, ఆ,
ప్రజలందరూ చూస్తుండ్రు. అహంకారం ఎవరికైతే ఉంటుందో ఆ అహంకారం ఉన్నోళ్ళని ప్రజలందరూ చూస్తారు, అట్లనే బొంద పెడతారు. ఏదైతే ప్రేమ చూపిస్తారో ప్రజల మీద ఒక్కసారి కాదు పది సార్లు గెలిపించుకుంటారు.
అంతే.
ఈసారి నరేంద్ర మోదీ అడుగుతలేడు అప్కి బార్ చౌసౌ పార్ అని నరేంద్ర మోదీ అడుగుతలేడు, ప్రజలు అడుగుతున్నారు అన్న అప్కి బార్ చౌసౌ పార్ అని.
ఉమ్,
ప్రజలందరూ సిద్ధమై ఉన్నారు. ఈసారి వన్ సైడ్ ఎలక్షన్ నడుస్తుంది. ఏ టైం అయినా కానీ రెండు సార్లు గెలిచిన తర్వాత అన్న మీరు చూడొచ్చు, నరేంద్ర మోదీ రెండు సార్లు గెలిచిన తర్వాత గ్రాఫ్ పడ్డదా ఎక్కిందా? ఈసారి నరేంద్ర మోదీ కావాలని ప్రజలు అంటుండ్రు.
ఉమ్,
బీజేపీ పార్టీ అంటలే, బీజేపీ గెలిపించుకోవాలని ప్రయత్నం చేస్తారు ఎట్లనైనా, కానీ ఈసారి ఎలక్షన్ ప్రజల ఎలక్షన్, ప్రజలు గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుండ్రు నరేంద్ర మోదీని. ఏడనైనా కానీ చూడండి, డబ్బులు ఇవ్వకుండా ప్రజలు తన ఎట్లా అంటే ఒక రేంజ్ లో గుంపులు గుంపులు వస్తుండ్రు.
ఉమ్.
మా ఫ్యామిలీ నరేంద్ర మోదీ అని గొప్పగా చెప్పుకుంటుండ్రు. ఈ రోజు ఏ ప్రైమ్ మినిస్టర్ కి చెప్పిండ్రు అన్న మా ఫ్యామిలీ అని చెప్పేసి.
ఉమ్.
ఈ రోజు ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక క్యాస్ట్ కాదు, ఏం కాదు, ప్రతి ఒక్క యువకుడైనా కానీ ప్రతి ఒక్క ఇంటి ఫ్యామిలీ అయినా కానీ నరేంద్ర మోదీ మా ఫ్యామిలీ అంటుండ్రు.
ఉమ్. ఉమ్.
ఎంతగో గొప్పతనం. ఏ దేశంలో పోయినా కానీ ఏడికి పోయినా కానీ నరేంద్ర మోదీ భారత్ కా ప్రైమ్ మినిస్టర్ అని చెప్తుండ్రు. అది ఈ రోజు భారతదేశంది ఇట్లా కాలర్ ఎగరేసుకునే రోజు. ఈ ఈ ఈ టైంలోనైనా కానీ ఏ ఏ ప్రైమ్ మినిస్టర్ అయినా కానీ చూపించిందా అది?
ఉమ్.
ఏ దేశంలో అయినా కానీ పోయినప్పుడు మోదీ మోదీ అని వస్తుండ్రు కదా, ఏ ప్రైమ్ మినిస్టర్ అయినా కానీ ఏ స్పీచ్లోనైనా కానీ ఒక్కసారైనా కానీ గొప్పతనం చెప్పిండ్రా? ఈసారి మన ప్రైమ్ మినిస్టర్ గొప్పతనం ఏం తెలుసా అన్న, ఒక్కళ్ళ దగ్గరికి చేయి చాపుతలేడు, ఒకళ్ళ దగ్గరికి పోయి సెకండ్ కాదు, ప్రతి ఒక్క ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఇట్లా చేయగలుస్తున్నారు చూ చేయగలుగుతున్నారు చూడన్నా. అది నరేంద్ర మోదీ అంటే, అది భారత్ మాత అంటే, అది భారత్ మాతకి జై అంటే, అది మన గొప్పతనం అంటే.
రైట్.
వీళ్ళకేం తెలుసా అన్న, వీళ్ళ ఒక ఒక్క సీటు గురించి జై శ్రీరామ్ అనొద్దు అంటారు. వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే, ఈ కేటీఆర్కి చెప్తున్నా నా సింపుల్ గా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చేసిన పథకా పథకాల మీద అడుగు. నువ్వు చేసిన అన్నావు కదా, ఏవైతే లోన్లు ఇప్పించినా అని చెప్పినావు కదా, నేను పథకాలు ఇచ్చినా అని చెప్పినావు కదా, నువ్వు బీసీ బీసీ లోన్లు ఇచ్చినా అని చెప్పినావు కదా, ఎస్టీల లోన్లు ఇచ్చినా అని చెప్పినావు, బీసీ బంధు ఎస్సీ బంధు అన్ని ఇచ్చినా అన్నావు కదా, మరి దాని మీద అడుగు.
ఉమ్. ఆ. బీసీ బంధు, ఎస్సీ బంధు. ఆ, ఆ.
నువ్వు రోడ్లు వేసిన దాని మీద అడుగు, ఉద్యోగాలు ఇచ్చిన దాని మీద అడుగు, తెలంగాణ మేము పోరాడి తెచ్చిన దాని మీద అడుగు.
ఉమ్.
దాని మీద అడిగే అర్హత లేదు కేటీఆర్. నువ్వు ఓడిపోయినావు కాబట్టి, నీ మాట చెల్లదు కాబట్టి, నువ్వు కూడా చెల్లనివి కాబట్టి ఈ మల్కాజ్గిరికి మీ బీఆర్ఎస్ నాయకులు చేసింది ఏమీ లేదు ఇప్పటి వరకు. నీకు ఈ ఈటల రాజేందర్ గురించి మాట్లాడే అర్హతనే లేదు.
ఉమ్.
లాక్డౌన్ లా మన కరోనా టైంలా ఈ కేటీఆర్ ఏడికి పోయిండన్నా, ఏం సేవ చేసిండన్నా, ఏ ఏ ఏదన్నా డిస్టిక్ లో తిరిగింది మీరు చూసిండ్రా అన్న?
కరోనా టైం. ఉమ్. చూడలేదు.
చూడలే. గట్లా జొంటని మేమెందుకు దెక్తామన్నా? ఈ రోజు చెప్తున్నారు కరోనా టైంలో చేసిన పని చేస్తే ఆ పని చూపించుకొని అడగండి ఓటు, బరాబర్ చెప్తున్నా.
అవును
ఆ పని చూపించుకొని ఓటు అడిగితే కొందరైనా వేస్తారు, ఎందుకు వాళ్ళ ఫ్యామిలీలకు ఉప ఉపయోగం చెందిందని బరాబర్.
అవును, పని చేస్తే నలుగురు గుర్తుపడతారు కదా.
అరే నాకు సాయం చేసిన పార్టీ కాబట్టి వీళ్ళు లాక్డౌన్ లా కనిపించిన వాళ్ళు ఓట్లు అన్న ఎలక్షన్ రాగానే హిందువులకి ముస్లింలకి క్రిస్టియన్స్కి ఎట్లా కొట్లాటలు పెట్టాలన్నా అది కేటీఆర్కి కేసీఆర్కి పక్కా తెలుసు అన్న.
ఉమ్. ఆ. ఆ, అంతే.
ఇప్పటి వరకు నిజం చెప్తున్నా, ఇప్పటి వరకు కొందరు ముస్లింలే చెప్తారు నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇప్పటి వరకు ముస్లింలకు ఏమైనా అన్యాయం జరిగిందా?
ఆ. ఆ. ఆ.
ఇప్పటి వరకు ముస్లింలకు ఎవరికి అన్యాయం చేయలేదు. క్రిస్టియన్స్లకు ఎవరికైనా అన్యాయం జరిగిందా? ఎవరికి చేయలేదు. వాళ్ళందరూ వన్ సైడ్ సపోర్ట్ చేస్తున్నారు బీజేపీ పార్టీకి, నరేంద్ర ముఖ్యంగా నరేంద్ర మోదీకి.
అవును.
ఈసారి ఇట్లా జొంటి నాయకుడు మనకు ఉండాలా, ఇట్లా ప్రైమ్ మినిస్టర్ మనకు ఉండాలా. ఏ దేశం పోయినా కానీ మనము కాలర్ ఎగిరేసుకునేటట్టు భారతదేశ పౌరుణ్ణి అని చెప్పుకునేటట్టు మన ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడన్న. ఇంతకు ముందుకు ఎవరు ఉండే అన్న? వీళ్ళు ఎట్లా తెలుసా అన్న, హిందువుల ముస్లిం అన్న. ఇప్పుడు కొట్లాట జరుగుతాయి కదా అన్న మాట్లాడాల్సింది.
అవును.
ఈ కేటీఆర్ ఏమో మొన్న కూడా అదే మాట మాట్లాడుతుండు, హిందువులకు ముస్లింలకు అని చెప్పేసి. అరే హిందూ ముస్లింలకు అది బరాబర్ ప్రజలకు సేవ చేస్తే ప్రజలే ఓటేస్తారు, ప్రజలే గెలిపించుకుంటారు. మీరు పని చేయలే కాబట్టి ఫుట్బాల్ దన్నినాడు దన్నిండ్రు ప్రజలు. నువ్వు పోయి కూర్చో గమ్ముంజేక కేటీఆర్, బరాబర్ చెప్తున్నా, గమ్ముంజేక కూర్చో, ఇంకా నువ్వు పనికిరాని పతంగి ఇంకా.